పుష్ప టూ సినిమా ఇప్పటివరకు అయితే రెండు వందల ముప్పై కోట్ల ప్రాఫిట్ అయితే తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. ఇది ఆల్ టైమ్ రికార్డ్ బిజినెస్ జరిగి ఇలాంటి ప్రాఫిట్ అయితే మామూలు విషయం కాదు. ఈ సినిమాకి మూడు వందల కోట్ల బిజినెస్ జరిగి ఉంటే ఇప్పటికే మన బాహుబలి టూ ప్రాఫిట్ అయితే లేచిపోయేది. బట్ మిస్ అయింది Pushpa two all time record business జరుపుకొని. ఇక్కడ జరుగుతుంది ఒకే ఒక రూల్, పుష్పగాడి రూల్. ఆ విధంగా అయితే కలెక్షన్స్ అయితే వస్తున్నాయని చెప్పుకోవచ్చు. అడ్వాన్స్ బుకింగ్స్ ఈ రోజు అయితే పది కోట్లు దాటింది. ఇది నిజంగా అరాచకం అని చెప్పుకోవచ్చు. రీలోడెడ్ వర్షన్ అయితే చాలా మందికి అయితే నచ్చింది. మీరేమంటారు? చూసిరా లేరా కామెంట్ చేయండి. So sorry for Pawan Kalyan fans, Harihara Veeramallu movie అయితే మార్చ్ ట్వంటీ ఎయిత్ నుంచి పోస్ట్ పోన్ అయిందని చెప్పుకోవచ్చు. So sorry Ram Charan fans, R C sixteen మూవీతో కంబ్యాక్ ఇద్దాం. ఈసారి అన్నని గట్టిగా విష్ చేద్దాం. అంటే ఆర్సీ సిక్స్టీన్తో బ్లాక్ బస్టర్ ఇవ్వాలని, ఇంకా వెయ్యి కోట్లు కొట్టాలని అందరు విష్ చేద్దాం రామ్ చరణ్ గారి కంబ్యాక్ కోసం.